Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆయుధ పూజ ఘనంగా నిర్వహించిన జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్, జిల్లా పోలీస్ యంత్రాంగం సమిష్టి కృషితో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ విజయవంతంగా ముందుకు సాగాలి అన్నారు. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని గురువారం జిల్లా ఏఆర్ కార్యాలయంలో నిర్వహించిన ఆయుధ పూజ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ వారి తల్లిదండ్రులతో కలిసి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయుధ పూజ అనేది పోలీస్ భద్రతా దళాలలో అత్యంత ప్రాముఖ్యమైనదన్నారు. పోలీస్ సిబ్బంది దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు కట్టుబడి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో A R D S P Shri P Vijayasarathi, C C S D S P Shri P Jagadish Naik, S B two inspector M Rambabu, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, ఆ, దుర్గమ్మ వారి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీకు అందరూ కూడా ఈ పండుగ వేళ మరియు మనమందరం కూడా ఈ విజయదశమి ఈ విశిష్టతని మనం అన్వయించుకొని విజయాల వైపు వెళ్ళాలనేసి మన యొక్క కార్యనిర్వహణలో మనమందరం కూడా చిత్తశుద్ధితో పనిచేసి, కష్టపడి పనిచేసి మన బాపట్ల జిల్లా పోలీస్ విభాగానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి, ఆ విధంగా అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ ఉంటూ మనం విజయవంతంగా మన యొక్క విధి నిర్వహణలో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీకందరూ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.